వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ చేయండి, నచ్చితే షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి Africa lo mee Andhra Aadapaduchuni. ఏంటండి రకరకాల స్వీట్లు, హాట్లు, ఫ్రూట్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈ వీడియోలో మా ఫ్రెండ్కి శ్రీమంతం వేడుకలు, తర్వాత Deliveryకి అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది, అమ్మాయి పుట్టిందా అబ్బాయి పుట్టాడా, ఇవన్నీ విషయాలు ఇందులో మీరు చూద్దురు. కానీ మా అపార్ట్మెంట్లోనే మన తెలుగు వాళ్ళు గౌరీకి ఈరోజు శ్రీమంతం వేడుకలు. ఇగో మా పిల్లలు కూడా చక్కగా పెద్దవాళ్ళ కింద అయిపోయి తలో ప్లేటు పట్టేస్తున్నారు చూసారా. గౌరీ గారి ఇంటి కిందనే వాళ్ళ తోటకోళ్ళు ఉంటారు, ఇంకొక తోటకోళ్ళు కొంచెం దూరంలో ఉంటారు. అయితే ఇంకా వాళ్ళే కాకుండా, వాళ్ళిద్దరే కాకుండా ఇంకా మేమందరం ఫ్రెండ్స్ అందరం కూడా, వాళ్ళు ఇద్దరు తోటకోళ్ళం అయితే ఒక ఇద్దరేమో ఆడపడుచులు, ఇంకొకళ్ళేమో అక్క కింద, ఇంకా మేమే అన్ని రకాల బంధువులు అయిపోయి ఇప్పుడు వేళ గౌరీకి శ్రీమంతం వేడుకలు అయితే చేస్తున్నాము. ఇట్లా వాళ్ళ ఇంటి కిందనే తోటకోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లోనే మొత్తం అన్ని ఏర్పాట్లు చేశారు. అన్ని రకాల ఫ్రూట్స్, స్వీట్స్, చీరలు, జాకెట్ ముక్కలు, ఇంకా గాజులు, ఫ్లవర్స్ అన్నీ ఇట్లా రకరకాలుగా తెప్పించి ప్లేట్లో సర్దారు. ఇవి మేము అందరం తలో ప్లేటు తీసుకుని, మాతో పాటు పిల్లలు కూడా తయారయ్యారు, తీసుకుని ఇలా గౌరీ ఇంటికి మొత్తం సారితో అందరం కలిసి వెళ్ళాము. ఇగో గౌరీ వాళ్ళ అమ్మగారు ఈవిడ యుఎస్ వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళ కొడుకు ఇంటికి వెళ్ళారు. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ Africa Ugandaకి వచ్చారు. గౌరీ శ్రీమంతం అయితే Delivery కోసమని మొత్తం ఇక్కడికి వచ్చారు. ఇగో ఇట్లా డెకరేషన్ అయితే ఇలా ఈ రకంగా చేశారు. బాగుంది, నీట్గా సింపుల్గా ఇంట్లోనే Ugandaలో వీళ్ళు చేసుకున్నటువంటి డెకరేషన్ శ్రీమంతం కోసం. తర్వాత మేమందరం ఇంకా ఆ గౌరీని ఇలా కూర్చోబెట్టి పసుపు, కుంకుమ, గంధము అంతా రాసి ఒళ్ళో తనకి చలివిడి అవన్నీ పెట్టి, తర్వాత ఇంకా వన్ బై వన్ అందరం కూడా చక్కగా గాజులు వేసాము. మరి అదే ఇండియాలో ఉండుంటే ఇంకా గ్రాండ్గా ఇంకా చుట్టాలందరూ మొత్తం అందరూ వచ్చేవారు కదా. కానీ మరి ఇది లైఫ్ లాంగ్ ఒక మెమరబుల్ థింగ్ కదా తనకి. అయ్యో ఇలా మిస్ అయిపోయాను అని చెప్పి ఆమె అనుకోకూడదు. అందుకని ఏదో అందరం కలిసి మాకు చేతనైనట్టుగా, మాకు తోచినట్లుగా, కనీసం తన యొక్క ఆలోచనలో కొంత ఆ ఫీల్ తగ్గేటట్టుగా అందరం అటెండ్ అయ్యాము. అందరం వన్ బై వన్ ఇట్లా తనకి అక్షంతలు వేసి ఆశీర్వదించి, అందరం చేతులకి గాజులు అది వేసి మొత్తానికి అనుకున్న దానికన్నా చాలా బాగా జరిగింది ఈ శ్రీమంతం ఫంక్షను. తనకి ఇప్పటికే 9th month వచ్చేసింది, ఇంకొక 2 వీక్స్లోనే Delivery.
వీళ్ళకి ముందేమో బాబు, ఇప్పుడేమో అమ్మాయి. కన్సీవ్ అయినప్పటి నుంచి కూడా నాకు అమ్మాయి కావాలి, అమ్మాయి కావాలి అంటూనే ఉంది. అయితే ఎవరు పుట్టారనేది ఇప్పుడే చెప్పను, మీరే చూడండి వీడియోలో. మొత్తానికి ఇట్లాగా గాజులు అవన్నీ అందరం చక్కగా వేసి ఇలా శ్రీమంతం వేడుకలు అయితే Uganda లో గౌరీకి ఈ రకంగా జరిగాయండి. తను కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే తను ఫస్ట్ ప్రెగ్నెంట్ అర్జున్ అప్పుడు కోవిడ్ టైముట, అందుకని అసలు ఇలాంటివి ఏమీ కూడా జరగలేదు అని చెప్పి ఇప్పటికీ తను అలా ఫీల్ అవుతుంది. కానీ మరి ఈ విషయంలో మాత్రం తనైతే చాలా హ్యాపీగానే ఉంది. మా అందరికీ కూడా ఎంతో సంతోషించాం. మా చేతుల మీదుగా చక్కగా తనకి సీమంతం ఇలా జరిగినందుకు మాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ రకంగా శ్రీమంతం వేడుకలు అయ్యాయి. ఇప్పుడు తన Delivery టైం వచ్చేసిందండి. హాస్పిటల్కి వచ్చాం. ఇప్పుడు అసలు తను ఫస్ట్ కన్సీవ్ అయినప్పుడు నేను మామూలుగా అడిగాను, ఏ మంత్లో వెళ్తావు గౌరీ ఇండియా అంటే, లేదండి నేను ఇక్కడే ఉంటాను, ఆఫ్రికాలోనే నేను డెలివరీకి ఉంటాను, ఎందుకంటే మళ్ళీ అన్ని మంత్స్ అక్కడికి వెళ్ళిపోతే అమర్కి అన్ని రకాలుగా వంటకి అవన్నీ ఇబ్బంది అయిపోతుంది కదా, అయినా ఇక్కడే బాగుంటుంది అంది.
సో ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి మనకైతే. అంటే మేము ఫస్ట్ అనుకున్నాము అమ్మ ఆఫ్రికాలో Delivery అంటే ఎలా ఉంటాయో ఏమో అని కంగారు పడ్డాం. కానీ అమ్మాయి పుట్టిందని చెప్పి వాళ్ళని చూడటం కోసం వచ్చాక ఈ నాకైతే నేను వండర్ ఫీల్ అయ్యాను. చాలా షాక్ అనిపిస్తుంది అనమాట, ఎంత కంఫర్టబుల్గా ఉందా అనేసి అని. వాళ్ళు ఇన్వీన్ గేట్స్ ఎప్పుడు వస్తుందా అండి, గేట్ ఆటోమేటిక్ క్లోజ్ అవుతున్నది అనమాట. సెక్యూరిటీ కూడా చూసారా. సో నేనైతే చాలా వండర్ అయ్యాను, ఇంకా ఎంత కంఫర్టబుల్గా ఉందా అని. ఇంకా చూడండి లోపల కూడా చాలా అంటే పీస్ఫుల్గా ఉంది అసలు. ఫస్ట్ అయితే చాలా బాగుంది. ఎంత పీస్ఫుల్గా ఉందంటే హాయిగా ఈ పక్క గ్రీనిష్, ఎక్కడికి వెళ్ళినా ఈ గ్రీనిష్ అనే వర్డ్ నేను పదే పదే వాడుతాను అనుకోవద్దు. చూడండి ఒకసారి ఎంత చక్క పచ్చని చెట్లు, తర్వాత ఇలా కలర్ఫుల్గా అందంగా ఉంది. అంటే న్యాచురల్ ఎయిర్ మనకి ఇక్కడ మనకి ఫ్యాన్లు కానీ ఏసీలు ఇవి అన్ని మనకు అవసరం ఉండదు. న్యాచురల్ ఎయిర్తో మంచి ప్లేస్లో అయితే హాస్పిటల్ ఉంది. హాస్పిటాలిటీ చాలా బాగుంది. ఇక ఇక్కడ చూడండి,
ఇక్కడ చూడండి అసలు ఎంత పెద్ద స్టాచ్యూ ఉందో, ఈ మాన్యుమెంట్ మదర్. అబ్బా అసలు చూస్తుంటేనే అదిరిపోయింది. ఏదో చూడండి, ఏంటంటే ఒక ఆఫ్రికా లేడీ, ప్రెగ్నెంట్తో ఉన్న ఆఫ్రికా లేడీ యొక్క మాన్యుమెంట్ అయితే ఎంత పెద్దది ఉందో చూసారా. అసలు అట్రాక్షన్ ఆఫ్ the hospital అని చెప్పాలి, అదిరిపోయింది.
నాకు ఈ హాస్పిటల్లో అడుగుపెట్టాక స్టార్టింగ్లో అంబులెన్స్లు చూశాను. ఓకే, హాస్పిటల్ అనే అట్మాస్ఫియర్ కలిగింది. కానీ ఆ రెండు అంబులెన్స్ని దాటుకుని వచ్చిన తర్వాత కొంచెం ముందుకు వచ్చాక అసలు ఇది హాస్పిటల్కి వచ్చానా లేకపోతే ఏదైనా పార్క్కి అన్నా వచ్చానా అన్నట్లుగా అనిపించింది. ఆ చెట్లు, ఆ తర్వాత మనం అక్కడ వచ్చిన వాళ్ళు కొంచెం రిలాక్స్ అవ్వడానికి వేసిన టేబుల్స్ కానీ ఇవన్నీ చూస్తే ఏదైనా హాస్పిటల్ అనిపించలేదు. చూడండి, ఇలాంటి ఇలాంటి టేబుల్స్ ఉన్నాయి, ఇగో ఇక్కడ ఇది ఉంది, ఏదో రెస్టారెంట్కో లేదంటే ఏదో పార్క్కో వచ్చినట్టుగా అనిపించింది. నాకైతే అలా అనిపించింది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్దాం మనం. నాకు తెలిసి ఇక్కడ వీడియోస్ అవి ఏమో ఏమంటారో చూడాలి మరి. నేను ఇదే ఫస్ట్ టైం వచ్చాను. ఇంకా ఇది ఇంటర్నేషనల్ హాస్పిటల్. ఇక్కడ చాలా ట్రీట్మెంట్ అయితే చాలా బాగుంది. చాలా కేరింగ్గా తనకి డే 1 నుంచి కూడా చక్కగా ఎలాంటి ఇబ్బంది లేకుండా అసలు రోజులు కూడా ఎట్టెట్ట ఇలా కన్సీవ్ అయ్యా అని చెప్పింది, అప్పుడే Delivery అన్నట్టుగా ఆ రోజులు కూడా గడగడ గడిచిపోయాయండి బాబు. అసలుకి అంత బాగా వీళ్ళు కేర్ తీసుకున్నారు అమ్మాయికి, ట్రీట్మెంట్ అది ఇచ్చేది అదేను.
రిసెప్షన్కి వచ్చాము మనం. ఇక్కడ మనకంటే యాక్చువల్గా మన పేషెంట్ పేరు అవి చెప్తే డీటెయిల్స్ చెప్తారు. ఏ రూము, మనం ఎన్నో వార్డుకి వెళ్ళాలి అవన్నీ చెప్తారు. సో ఇలాగా ఇట్లా డీటెయిల్స్ అయితే ఇలా మొత్తము level 1, level 2, level 3, ground level నుంచి 4 థర్డ్ లెవెల్ వరకు ఉన్నాయి. Please come. Second ఫ్లోర్కి అయితే వెళ్దాము. సెకండ్ ఫ్లోర్లో అక్కడ Delivery అయింది పాపని, చూద్దాం మనం వెళ్ళి. మీకు కూడా చూపిస్తాను. లాస్ట్ 10 డేస్ బ్యాక్ శ్రీమంతం అయింది, శ్రీమంతం వేడుకలు చేసుకున్నాము. 10 డేస్లోనే Delivery. Baby care ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఏది ఇదే?
మొత్తానికి గౌరీ కోరుకున్నట్లుగా ఈమెకి ఆడపిల్లే పుట్టిందండి. అయితే ఏమో కూడా సిజేరియన్ వాంటెడ్లీ ఫ్రైడే చేయించుకుందనమాట తిను. శుక్రవారం ఆడపిల్ల. అసలు ఇంకా చూడండి, నెక్స్ట్ ఇయర్ మన వీడియోలు అన్నింటిలోనే ఈవిడ గారి సందడే ఉంటుంది. శ్రావణ మాసం టైంకి ఇంకా అడుగులేస్తూ ఉంటుందేమో, నడకొచ్చి పట్టులంకాలు కట్టుకుని మొత్తం నాకు తెలిసి నా వీడియోలన్నీ ఇంకా ఈవిడే సందడి చేసేస్తుంది. సో మొత్తానికి ఏదైనా గౌరీ అమర్లకి కంగ్రాచులేషన్స్. అనుకున్నట్లుగా అమ్మాయి సక్సెస్ఫుల్గా చక్కగా Uganda లో ఇంత హాయిగా హ్యాపీగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా Delivery అయిపోయి గౌరీకి అమర్ గారికి ఆడపిల్ల పుట్టింది. వాళ్ళైతే అన్ని రకాలుగాను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంక వాళ్ళ సంతోషానికైతే హద్దులు లేవు. ఎందుకంటే మేమైతే మాత్రం నేను చెప్తున్నాను కదండి, ఇప్పటికీ Africa లో డెలివరీకి ఉంటున్నది ఏంటి అమ్మాయి, ఇప్పుడు మనం గట్టిగా చెప్పలేము కదా, ఇండియా వెళ్ళమ్మా అని అనలేము, వాళ్ళ డెసిషన్స్ వాళ్ళకు ఉంటాయి. మొత్తానికి ఏదైనా ఫైనల్గా సక్సెస్ అయింది. ఏంటి ఉయ్యాల్లో కూర్చుని మీ ముందుకు వచ్చాను అనుకుంటున్నారండి? అవునండి, ఈరోజు ఆ చిన్న తల్లిని ఉయ్యాల్లో వేస్తున్నారు. అది చెప్పడం కోసం నేను ఉయ్యాల్లో కూర్చున్నాను అనమాట. ఉయ్యాల్లో వేసి పేరు పెడుతున్నారు.
ద్రోణాదుల జ్ఞాపిక, ద్రోణాదుల జ్ఞాపిక, ద్రోణాదుల జ్ఞాపిక.
ఇలా వాళ్ళ నాన్నగారు పాపకి చెవిలో పేరు చెప్పారు, జ్ఞాపిక. మొత్తానికి జ్ఞాపిక పేరు కూడా చాలా బాగుంది కదండి, జ్ఞాపిక. ఇంకా రోజు రాత్రి డిన్నర్కి వచ్చి కాసేపు పాప అయితే ఆడుకుని ఇక అందరం గ్యాదర్ అయ్యి సరదాగా మళ్ళీ మెమరీస్ అంటే తను కన్సీవ్ అయినప్పటి నుంచి సీమంతము అన్నీ అలా అన్నిటి గురించి కాసేపు అలా అలా మాట్లాడేసుకుని ఈ జ్ఞాపికతో మాట్లాడేసి కాసేపు వెళ్ళిపోయాం ఎవరింటికి వాళ్ళు. వీడియో నచ్చిందండి, ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
జ్ఞాపిక కలిగాడు.